Hi friends, welcome to Taruni Lokam. ఈరోజు స్పెషల్ శారీస్ ఏంటంటే లెనిన్ కాటన్ శారీస్ అండి. క్లాస్గా ఉన్నాయి చూడండి, టాజిల్స్ కూడా వచ్చాయి. ఇవన్నీ ఈసారి లైట్ కలర్స్ అండి. ఈరోజు లైట్ కలర్స్ అను చిన్న డిజైన్ అండి. బాగా డిజైన్ చూపించిన దగ్గర బాగా చిన్న డిజైన్ వచ్చిందండి చూడండి. ఇది స్కై బ్లూ అండి. ఇది పళ్ళు, ఇలా టాజిల్స్ కూడా వచ్చాయి. టాజిల్స్ వచ్చి ఇది బ్లౌజ్ అండి. సమ్మర్కి బాగుంటాయి కదా, క్లాస్గా ఉంటాయండి లెనిన్ కాటన్. కింద అంచు ఇలాగ అంచు వచ్చి బాగుందండి. కలర్స్ బాగున్నాయి, లైట్ కలర్స్. మీరు పెద్ద డిజైన్లు ఇష్టపడని వాళ్ళకైతే చిన్న డిజైన్లు అండి. మొత్తం ఫ్లోరల్ డిజైన్ బాగా చిన్నది ఇలాగా చాలా బాగుంది. లైట్ కలర్స్ అండి. అంచు వచ్చిందండి, రెండు పక్కల అంచు వచ్చి బాగుంది. ఇలా రెండు పక్కల అంచు వచ్చిందండి యాజ్ it ఈజ్గా. ఇదిగో పళ్ళుకి కొంచెం థిక్ కలర్ వచ్చి ఇలా ఫోటోలో లాగే ఉంటుందండి సేమ్. ఇంకా అన్ని ప్రతిదానికి ఇలా ఫొటోస్ వచ్చాయి. వేరే కలర్స్ చూపిస్తాను వీటిల్లో. ఇదేమో బిస్కెట్ కలర్ అండి, మస్టర్డ్ అంటాం కదా, మస్టర్డ్ కలరు. దీనికి అంచు వచ్చిందండి ఇలాగా, దీనికి కూడా టాజిల్స్ వచ్చాయి. ఇదేమో లైట్ కనకాంబరం కలర్ అండి. ఇది కనకాంబరం కలర్, దీనికి కూడా టాజిల్స్ వచ్చి ఇలాగా సిల్వర్ బార్డర్ వచ్చింది. బ్లౌజ్కి కూడా హ్యాండ్స్కి ఇలా వస్తుందండి బార్డరు, అంచు అన్నిటికీ ఇలా ఫొటోస్ బయటికి ఇలా వస్తుంది. చాలా బాగున్నాయండి కలర్స్. డిజైన్ చిన్న డిజైన్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇది గ్రీన్ అండి, లక్స్ గ్రీన్ అంటాం కదా, అలా గ్రీను, లక్స్ గ్రీను. ఇది లెమన్ ఎల్లో అండి, లెమన్ ఎల్లో. మొత్తం ఇప్పటం ఎందుకులే అనేసి ఇప్పట్లేదండి చీర. ఇలా బ్లౌజ్ ఫోటో వస్తుందండి. ఇది పింక్ అండి, లైట్ పింక్ అండి. ఇది లైట్ పింక్ అండి. రోజ్ కలర్ అంటాం కదా, బేబీ రోజ్ అంటాం కదా, ఆ టైప్లో ఉందండి. బాగుంది. టాజిల్స్ వచ్చి అన్నీ ఇప్పేస్తే ప్రాబ్లం అవుతుందనండి. సైడ్కి కూడా కుట్టేసారు దీనికి.
బార్డర్ చూడండి.
బార్డర్ చూడండి ఎంత బాగుందో. హైట్గా ఉన్న వాళ్ళకైతే చాలా బాగుంటుంది క్లాస్గా. ఇలాగే హ్యాండ్స్కి వచ్చిందండి చీర. హ్యాండ్స్కి ఇలా వచ్చింది. పళ్ళు ఇలా వచ్చిందండి. డిజైన్ వచ్చింది పళ్ళుకి. టాజిల్స్ అండి. అన్నిటికీ ఇంతే. చాలా బాగుందండి చీరలు. వీటి కాస్ట్ వచ్చేసి 575 అండి. 575 ప్లస్ షిప్పింగ్ అండి. 2 శారీస్ ఒకే షిప్పింగ్లో వస్తాయి. 2 శారీస్ ఒకే షిప్పింగ్లో వస్తాయండి. మీకు నచ్చిన చీరలు WhatsApp పంపండి స్క్రీన్ షాట్ తీసుకొని. అంతే అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.